अच्छा बड़ा छे संभल के।
వినిపిస్తుందా?
हम्म దొరికింది, కట్టిండు. बहुत डेंजर है।
వీడియో నడుస్తుంది. మళ్ళీ తర్వాత
అందులో పడాయి.
హ్యాండ్ గ్లౌజెస్ లాగానే పడే
फोन एक ले,
కోసం అవి
फोन एक थोड़ा संदो है, देखो ऊपर टाइट, उसके नीचे गए
उसमें नीचे का
पूरा इधर पाया था, इधर फेंक दिया देख
అటు అటు పడేసేయి. లేకుంటే ఇక్కడ బకెట్లో పెట్టి ఇట్లా.
थोड़ा खोल के देखे तो सीधा उसका पत्थर निकाले तो
पक्का फसल वाइपर है क्या?
रसलो एक एक खाओ।
Okay.
ఇప్పుడు బకెట్లో
Hey guys, welcome back to Munna Snake Saver YouTube ఛానల్లో మీ స్వాగతం. ఈరోజు నేను ఫైనల్లీ వచ్చేసిన నందిపేట నుంచి దేగం గ్రామానికి రావడం జరిగింది. సో అన్న పేరు, మీ పేరు? రాజు రాజశేఖర్.
శేఖర్, రాజశేఖర్.
రాజశేఖర్ అన్న వాళ్ళ ఇంటికి వచ్చిన. సో వీళ్ళ ఇంట్లో మెట్ల కింద ఒక రసల్స్ వైపర్ చూసిరట. సో ఆ పాముని పట్టదందుకు ఫస్ట్ అన్నగారికి పిలిచిర్రు. రసల్స్ వైపర్ అనగానే అన్నగారు నూటలు అయిపోయి నాకు ఫోన్ చేసిండు. అన్న కూడా స్నేక్ రెస్క్యూవరే. ఇక్కడ లోకల్లా ఎక్కడ స్నేక్స్ వెళ్ళినా చిన్న చిన్న పాములు పట్టుకుంటాడు. సో అబ్దుల్ అన్న కదా పట్టుకుంటాడు, అన్న పట్టుకుంటాడు. <laughs> ఏమైతే మళ్ళీ మాకు తెలియదు.
नहीं नहीं, वो नान वेनमस की पकड़ते नहीं।
So non venomous snake rescue చేస్తాడు. సో ఇప్పుడు మనమైతే ఆ స్నేక్ని అయితే రెస్క్యూ అయితే చేద్దాము. హ్యాండ్ గ్లౌజ్ లాగా
वो कोने को ऐसा पत्थर निकाले तो दिखता यहाँ इतना अल्लू उधर गया।
ఠీక్. ఓకే
అది ఏమో తిన్నదట.
అన్న,
అది ఉండుడే అట్లా ఉంటుంది, అది
చూడట్టుండదు.
ఉండు అట్లుంటుంది అది.
ఫుల్ యాక్టివ్ ఉంటుంది అది.
नहीं जी, वो ऐसा आवाज करे तो बुस्सु बुस्सु बोल के बोलना।
बोलता बोलता ऐसा बैठा, ऐसा बैठा।
जेर पोत बोल रहे हो। बहुत खतरनाक सांप है ये। खुले में चलो। పాముని కంట్రోల్ చేయొచ్చు కానీ దీన్ని కంట్రోల్ చేసుడు బొగ్గ కష్టం. వీళ్ళు మంచి మంచి స్నేకులు పట్టేటోళ్ళకు కూడా కంట్రోల్ కాదు. ఒక్క ఒక్క ఇంచు ఉంటాయి దానికి కూరలు. మేమా మాది నిర్మల్ పక్కకు తాండ్రా.
అప్పుడు ఏమైనా తిన్నదన్న?
నేనా వ్యవసాయమే, ఒడ్లు ఎక్కుడు.
ఏం తినలేదు. ఇగో వీళ్ళు పాయిజన్, ఇగో మిషన్.
నేను తెలియదా నీకు?
సో గైస్ చూస్తున్నారా?
రసులు గుర్తా, రసులు కొడుకు.
సరే పోనీ కానీ. సో గైస్ మీరు చూస్తున్నా చూసారా, ఇది जूम कर लेना होती तो नजदीक कहीं बात तुम वहाँ से ठहर के जूम कर लेना.
ఉడుదు ఇట్లా
హలో
ఏం తినలే, ఉండు అంత ఉంటుంది. రక్త పెంజరు.
చో నమస్తే అండి, నేను పాము పడుతున్నాను, మళ్ళీ కాల్ బ్యాక్ చేస్తాను సరేనా?
అప్పుడు రసలు అప్పుడు కల్పి కనిపించింది ఇదేనా ఇంకా వేరేదే?
ఇదే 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 నేను చూసిన కదా.
పాప అంటే చుట్టుకొని పన్నా అనేది అమ్మ మరి ఇక చిన్నప్పుడు.
అన్న కొద్ది హ్యాండ్ గ్లౌజ్ ఇచ్చి.
లేదు ఇదే అలా ఇట్లా ఎగ్జామ్ ఇట్లా జంప్ చేస్తుంది.
ఇది మూడు మూడున్నర ఫీట్ హైట్ జంప్ చేసి కరుస్తుంది పాము. ఇది స్పెషాలిటీ ఏంటంటే మూడు మూడున్నర హైట్ ఫీట్ జంప్ చేస్తుంది, జంప్ చేసి కరుస్తుంది.
దునికే అందుకుంటుంది. రక్త పెంజరు.
అంటే పోతుంది అన్న.
ఇద్దరు కవర్ కర్ బాబు. గొడుగు ఇటు రేగా.
ఎటు పడేస్తారమ్మా? పొడబోతాడైనా రానచ్చిండు.
అది
అది మందులు చేయబట్టి మందుల డబ్బాల కిందనే ఉందండి ఇప్పుడు ఫిక్స్ అయింది. గదకే ఓ డబ్బేసేనా?
हम्म
డబ్బు ఉన్నదా? లాయ్ డబ్బా.
डब्बा में नहीं लाया।
అబ్బా दूसरा हो गया बात, कितना बड़ा है वो।
ఏ చిన్న, అయ్యో సైలెంట్. అయ్యో ఎట్లా స్ప్రే చేసింది. ఇగో దీని విషయం కడుపు సాఫ్ అయిపోతుంది నాకు.
ఓ अच्छा रहना उधर इधर कुरपुल बिरपुल नहीं हमको। కొద్దిగా డేంజర్, రామ్ రామ్ కంటే డేంజరే.
ఇదిగో
ఎందుకంటే
పాయింట్ ఫైవ్ ఎంఎల్ ఖతం అయిపోతుంది.
చుక్క వెనం చాలు. ఇప్పుడు రిలీజ్ చేసింది చూసినావు, ఈ వెనం చాలు మంచిని చంపడానికి. దీంట్లో హెమోటాక్సిక్ వెనం ఉంటుంది, చాలా డేంజర్ డేంజర్ పాము.
డేంజరస్.
అవన్నీ మంచిగా సిమెంట్ తోటి సెట్ చేయవి, అట్లా ఉండద్దు.
సో
మొత్తం కాదు, ఇటు పక్కల పంటి కొడుతుంది.
డబ్బులు వేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. సో గైస్ దీని యొక్క కూరలు చూడండి, బయట తీసి పెట్టేసింది, ఇదిగో లోపలికి అయితే పోతలేవు. Don't try, మేము చేసినట్టు మీరు చేయొద్దు. మేము ప్రొఫెషనల్ ట్రైనింగ్ తీసుకొని రెస్క్యూ చేస్తుంటాం. ఓకే, జై హింద్, జై భారత్. రక్తం office seven H R save snake save animal.